అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రాధా జోస్యుల. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎకో బొడైన్ గారి ఎకోస్ ఆఫ్ the soul అనే పుస్తకంలోని ఎన్నో అంశాలను తెలుసుకుంటున్నాం. ఆ పుస్తకాన్ని మనకి తెలుగులోకి శిరీష వాడపల్లి గారు అనువదించి అందించడం జరిగింది.
ఈ భూలోకం ఎంత వాస్తవమో సూక్ష్మలోకాలు కూడా అంతే వాస్తవమని, భూలోకవాసులతో మన సంబంధాలు ఎంత వాస్తవమో ఉన్నతలోకవాసులతో కూడా మన సంబంధాలు అంతే వాస్తవమని తెలియజెప్పిన అద్భుత గ్రంథం ఎకోస్ ఆఫ్ the soul. ఈ గ్రంథం తెలుగులో ఆత్మానుభవాలుగా అనువదించారు. ఎకో బైడెన్ కలం నుంచి జాలువారిన ఈ ఆంగ్ల గ్రంథం రచయిత్రికి సంబంధించిన ఓ ఆత్మకథగా అవగతమవుతోంది. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ కర్మ సిద్ధాంతాల గురించి చెబుతూనే కొందరు బలవంతంగా తమ శరీరాలను ఎందువల్ల విడిచిపెట్టాల్సి వస్తుంది, కొందరు భౌతిక శరీరంలోకి రాకుండా ఉన్నత లోకాలలోనే సంకల్ప స్వరూపులుగా, ప్రేమ స్వరూపులుగా ఉండి భూలోకవాసులకు ఎలాంటి సహాయం అందిస్తారో ఈ గ్రంథంలో రచయిత్రి వివరించిన తీరు వర్ణనాతీతం. ఆయా విశేషాలను ఆవిష్కరించే ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
చెడు ఆత్మలుగా కూడా ఈ భూమి మీద మనందరం కూడా ఇక్కడ జన్మలు తీసుకోవడం జరిగింది. ఆ చెడు ఆత్మగా ఉన్నప్పుడు మనం ఆ చెడు పనులు చేసి అలా చెయ్యకూడదు అనే విషయాన్ని తెలుసుకుని ఇప్పుడు మనం అందరికీ నీతులు చెప్తూ ఉంటాము. అంతేగాని ఈరోజు మనం నీతులు చెప్తున్నాం కదా అని మనం ఎప్పుడు చెడు చేయలేదని కాదు, చెడు జన్మలు తీసుకోలేదని కాదు. ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పారు. అలా నరకం గురించి చెప్పారు. నరకం అనేది లేదు, మనం సృష్టించుకుంటేనే ఆ నరకం అనేది ఉంది. నరకంలోకి వెడతాము అనుకున్న వాళ్ళే ఆ నరకాన్ని సృష్టించుకుని ఆ నరకంలోకి వెడుతున్నారు. అంటే శిక్ష పొందేటువంటి స్థితి అయితే ఉంది, కానీ అది మనకి మనంగానే అది ఇష్టపడి అక్కడికి వెళ్ళి ఆ పొంది తర్వాత మనం ఆత్మపరిశీలన చేసుకునే ఆ సమయము ఆ అవగాహన వచ్చినప్పుడు మళ్ళీ అందులోంచి బయటపడగలుగుతాం. దాని గురించి కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు అని ఎంతో అద్భుతంగా ఆవిడ తెలియచేయడం జరిగింది. మరి అలాగే ఆవిడ ఇంకా ఎన్నో విశేషాంశాలు మనకు తెలియజేశారు. ప్యాటీ అనే ఆవిడ తన భర్త ఆత్మతో మాట్లాడటం గురించి, ఆత్మల స్థితులు అక్కడ ఎలా ఉంటాయని ఇవన్నీ తెలుసుకున్నాం మనం. మరి ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్దామా ఫ్రెండ్స్? ఈవిడికి దగ్గరికి ఎక్కువ దగ్గరికి చాలామంది తనకి ఇష్టమైన వాళ్ళు చనిపోతే వాళ్ళతో సంభాషించడం కుదురుతుందా? ఒకవేళ కుదిరితే ఎలా సంభాషించాలి అని అడుగుతూ ఉంటారనమాట. సహజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు తమకు ఇష్టమైన వాళ్ళు మరణించిన తర్వాత ఎలా ఉన్నారు అని వాళ్ళు తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. మన ఎకోతో అతీంద్రియ శక్తులు ఉన్నాయి కాబట్టి ఆత్మలు ఈవిడితో సంభాషిస్తూ ఉంటారు. అందుకని అవన్నీ కూడా తెలుసుకోవడం ద్వారా వాళ్ళు ఉదాహరణకి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారో కూడా మనం కిందటి ఎపిసోడ్లోనే తెలుసుకున్నాము. టీవీ మోగిస్తారని, అలాగే రేడియోని మోగిస్తారని, లేదా లైట్లు ఆపేస్తారని, లేకపోతే ఫోన్ మోగుతుందని, లేకపోతే డోర్ బెల్ కొడతారని, ఇలా రకరకాలుగా చర్యలు చేసి మనకి అక్కడ ఉన్నట్లుగా వాళ్ళు చూపిస్తారు, భ్రాంతి కలిగిస్తారు. అంటే భ్రాంతి అంటే వాళ్ళ ఉనికిని చూపిస్తారు మనకి. అందుకని అది మనమేం భయపడాల్సిన అవసరం లేదు. మనకి ప్రియమైన వాళ్ళైతే కనుక అలాంటివి కూడా చేయొచ్చు అని చెప్పారనమాట. ఇలాంటిది ఒక సంఘటన నేను విన్నాను. ఒక ఆయన్ని ఒకసారి, ఆయన ఏదో ఒక రాజకీయంలో ఒక మంచి హోదాలోనే ఉన్నారు. ఆయన సడన్గా ఆగస్టు 15ని ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుండగా కాల్చి చంపేశారనమాట. ఆ తర్వాత ఆ రోజు రాత్రంతా వాళ్ళ ఇంటి తలుపులు బాదుతూనే ఉందిట ఆత్మ. వాళ్ళు తలుపు తీస్తే ఎవరు ఉండరు, తీరా చూస్తే ఇక్కడ అమ్మ తలుపులు బాదుతున్నారు. అలాగా ఎన్నో సంఘటనలు జరుగుతాయి ఫ్రెండ్స్. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఎకో క్యాన్సర్తో బాధపడుతున్న తన స్నేహితుడికి స్వస్థతను చేకూరుస్తున్నారు. అప్పుడు ఒకరోజు మధ్యాహ్నం అతను మరణించాడు. ఆవిడ హీలింగ్ చేస్తున్నారు కానీ అది ఫలించలేదు. అతని ఆత్మ వెళ్ళిపోవాలనుకుంది, అతను మరణించాడు. అప్పుడు ఎక్కువ తన వంటగదిలో పనిచేసుకుంటున్నారు. అకస్మాత్తుగా కిటికీలో నుంచి గాలి వచ్చేసింది, బాగా విపరీతంగా గాలి వీచిందనమాట. కర్టెన్ ఎగిరిపోయింది. ఎవరో ఒక్క క్షణం తన చెయ్యిని గట్టిగా పట్టుకున్నట్లుగా అనిపించింది. తన స్నేహితుడే కదా అతను, అందుకని తనకి ప్రియమైన వాడు కాబట్టి తనకి అతను వచ్చి తన చేయి పట్టుకున్నట్లుగా అనిపించింది. తర్వాత నేను మీకు చాలా కృతజ్ఞుణ్ణి అన్న మాట కూడా ఎక్కువకు వినపడింది. అంటే అతను ఆవిడ హీలింగ్ చేసింది కదా, అందుకని అతను కృతజ్ఞత చెప్తున్నాడు అనమాట. నేను మీకు చాలా కృతజ్ఞుణ్ణి అని చెప్తున్నాడు. ఆ మాట కూడా వినపడింది. ఇదంతా ఎక్కువ ఒక భ్రమ, నాకు ఇది నిజమా అని ఆవిడకి అనిపించింది. ఓ గంట తర్వాత ఎక్కువకి చనిపోయిన ఫ్రెండ్ స్నేహితుడు ఒక అతను, అంటే అతను చనిపోయాడని ఎక్కువకు తెలీదు, తను హీలింగ్ చేసేది అతనికి, కానీ అతను సడన్గా చనిపోయాడు, ఎక్కువకు తెలియదు అనమాట. తెలియకుండా అతను చనిపోవడం, మళ్ళీ వచ్చి ఈవిడ చెయ్యి పట్టుకోవడం జరిగిందా చనిపోయిన తర్వాత. అప్పుడు ఎక్కువకి ఫోన్ వచ్చింది వెంటనే. ఆ చనిపోయిన అతనికి ఎక్కువకి కూడా ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆయన ఫోన్ చేసి క్యాన్సర్తో బాధపడుతున్న నీ స్నేహితుడు ఎవరైతే ఉన్నారో అతను చనిపోయాడు అని చెప్పాడు. అతను చనిపోయిన కొన్ని క్షణాల ముందే ఎక్కువ అలాంటి అనుభవాన్ని పొందిందనమాట. అంటే ఆ ఆత్మ నేను వెళ్ళిపోతున్నాను సుమా అని చెప్పడానికిను తనకి thanks చెప్పడానికి వచ్చింది. చూసారా ఫ్రెండ్స్? మరి అలాగే ఒకసారి మా అక్కయ్య భర్త చిన్నబాబు గారు శరీరాన్ని వదిలిపెట్టేశారట. ఆయన తెల్లవారుజాముని కరెక్ట్‌గా 6 గంటలు ఆ టైంలో ఆయన శరీరాన్ని వదిలిపెట్టారట. కరెక్ట్‌గా 6 గంటలకే నాకు ఏదో ఒక పారదర్శకమైనటువంటి ఒక శక్తి నా కళ్ళ ముందు నుంచి అలా కదిలి వెళ్ళిపోతున్నట్లుగా కనిపించింది. అప్పుడు నేను అనుకున్నాను ఏదో జరిగింది అని అనుకున్నాను. వెంటనే ఫోన్ వచ్చింది, ఇలా నాన్నగారు చనిపోయారని వాళ్ళ పిల్లలు ఫోన్ చేశారు. అలాగ ఎన్నో జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఆత్మలు లేదా చనిపోయిన మన స్నేహితులు ఆత్మలు అన్నీ మనతో మాట్లాడవు. ఒక ఆలోచనలాగా, ఒక భావన రూపంలో వాళ్ళ సందేశాలని మనకు అందిస్తూ ఉంటాయన్నమాట. అంటే ఎవరితో అయితే ఆత్మ సంభాషిస్తుందో వాళ్ళు ఎదుర్కొనే కష్టమైన విషయం ఏంటంటే ఆ ఆలోచనలు వాళ్ళవా లేక ఆత్మవా అన్న విషయం తేల్చుకోవటం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఇది ఈ ఆలోచన వస్తుంది, ఇది ఆత్మ ఇస్తున్న ఆలోచన, నా ఆలోచన. అందుకని ఆత్మతో సంభాషించే వాళ్ళు ఈ రెండింటిని స్పష్టంగా విభజించుకోవడం నేర్చుకోవాలి. అంటే ఒక్కొక్కసారి ఆత్మతో మనం మాట్లాడుతున్నప్పుడు ఆ ఆత్మ చెప్పే విషయమా, ఇది నేను చెప్పే విషయమా? ఎందుకంటే ఇది మన లోపల నుంచి వస్తూ ఉంటాయన్నమాట ఇలాంటి మాటలు. అది మన ఆలోచన, వాళ్ళ ఆలోచన అనేది మనకు అర్థమవుదు. ఆత్మలు చిత్రాలను, ప్రతిమలను మన మనసుకు గుర్తు చేయడం ద్వారా సంభాషిస్తూ ఉంటారు. ఒకే రకమైన చిత్రాలు కానీ బొమ్మలు కానీ పదే పదే కనపడుతూ ఉంటాయి. దానిని మనం అర్థం చేసుకోవటమే ముఖ్యమైన విషయం. అవి వచ్చినప్పుడు మనం వాటిని అర్థం చేసుకోగలిగే స్థితిలో మనం ఉండాలి, మనకు ఆ అవగాహన ఉండాలి. ఎప్పుడైతే మనం చనిపోయిన వారితో సంభాషించాలనుకున్నామో అప్పుడు ఎంతో ఓర్పుగా ఉండడం చాలా అవసరం. ఓర్పు, సహనం అనేది చాలా అవసరం. మనం ఆత్మతో మాట్లాడడానికి ఎంత ఉబలాట పడుతూ ఉంటామో అదేవిధంగా అవి కూడా అంతే ఆతృత పడుతూ ఉంటాయట మనతో మాట్లాడటానికి. అదేవిధంగా మనం మరి అవి కూడా ఎదురు చూస్తాయన్నమాట. వీళ్ళు ఎప్పుడు అర్థం చేసుకుంటారో, నేను మాట్లాడితే వీళ్ళు అవగాహన చేసుకునే పరిస్థితి వస్తే బాగుండు అనుకుంటారు. కనుక ఒక నిర్దిష్టమైన సరైన సమయం చాలా అవసరము. ఒక సమయం కేటాయించుకుని ఆ సమయాన్ని ఆత్మతో సంభాషించడానికి కేటాయించుకుని ప్రతిరోజు ప్రయత్నం చేయడం ద్వారా జరుగుతుంది. అది ఎవరితోనైనా మనం సంభాషించాలి అనుకున్నట్లయితే మనం కొన్ని సూచనలు ఇస్తున్నారు ఇక్కడ, అవి గుర్తుపెట్టుకోవాలి అని చెప్తున్నారు మన ఎకో. ఒకసారి ఆ సూచనలు ఏంటో చూద్దాం. అన్నిటికన్నా ముఖ్యమైనది బుద్ధి. ఎందుకంటే అది నిరంతరం ఆత్మలతో సంభాషించడం అసాధ్యమని చెప్తూ ఉండేది. కానీ నిజానికి అది సాధ్యమే. ఎందుకంటే ఆత్మలతో సంభాషించడం సాధ్యం కాదు అని మనం అనుకుంటాం కానీ సాధ్యమే. అది ఎవరికైనా సాధ్యమే. దాని మీద పట్టుదల, దాని మీద ఇష్టము, తీవ్ర కృషి ఉండాలి. ఆత్మతో సంభాషించాలన్న అపరిమితమైన వాంఛ కూడా మనల్ని నిరోధిస్తుంది. అంటే మనం దాన్ని ఇదే జరగాలి, జరగకపోతే నేను ఉండలేను అనే భావన లేకుండా అపరిమితమైన వాంఛ ఉండకూడదు మనకి. ఏదో మనం చేయగలము, చేద్దాము అని ఒక ఉద్దేశం ఉంటే చాలు. ఆత్మతో సంభాషించడాన్ని జీవిత లక్ష్యంగా మార్చుకోకూడదు. అదే మన జీవిత లక్ష్యం అవ్వకూడదు. సహజమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే ఆత్మకు అనుకూలమైన సమయం వచ్చినప్పుడు సంభాషణ జరుపుతుంది. ఎందుకంటే నీలో ఆ టాలెంట్ రావాలి అని నువ్వు ఇష్టపడితే నువ్వు మామూలుగా నీ సహజమైనటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతూనే నాకు ఇది కుదురుతుంది, నాకు ఇష్టమే, నేను ఇలా సంభాషించాలనుకుంటున్నాను అని మీరు ఒకసారి మీ మనసుకు చెప్పుకుని వదిలేయాలి తప్ప దాని మీద తీవ్రంగా ఇంకా అదే ఆలోచనలతో ఉండకూడదు. వారి నుంచి వచ్చే సందేశాలను మనకు కళల ద్వారా కానీ సంకేతాల రూపంలో కానీ తెలియచేయమని కోరాలి మనం. మన పక్కన శబ్దాలను రికార్డ్ చేసే పరికరాలను కానీ ఫోన్ కానీ పెట్టుకుని కళల్ని రికార్డ్ చేసుకోవచ్చు. అంటే కళలు రికార్డ్ చేసే పరికరాలు ఉంటాయి, వాటిని కూడా మనం పెట్టుకుని రికార్డ్ చేసుకోవచ్చు. మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు సమాచారాన్ని గుర్తు చేయమని మనకి మనమే చెప్పుకోవాలి. మనం పడుకునే ముందు మన సబ్కాన్షియస్ మైండ్కి మనం చెప్పుకోవాలన్నమాట. ఏ సమాచారం ఉన్నా కూడా నాకు గుర్తుండాలి, నేను మర్చిపోకూడదు అని మన సబ్కాన్షియస్ మైండ్కి మనం చెప్పుకోవాలి నిద్రపోయే ముందు. ఈ విధానం అంతా ఓర్పు అనుభవాలతో కూడుకున్నది. మనం ఏం చేస్తామంటే మొదలు పెడతాం, సరే చెప్దాం ఇవాళ అనుకుంటాం, కానీ ఒకరోజు చేస్తాం, రెండు రోజులు చేస్తాం, మూడో రోజు మర్చిపోతాం, ఏదో పనుల్లో పడిపోతాం, మన హడావుల్లో మనం ఉంటాం. ఆత్మ కనుక మనతో సంభాషించాలనుకుంటే కొన్నాళ్లకు తప్పకుండా ఆత్మలోకాల నుంచి సందేశాలను పొందగలుగుతారు. ఆ ఆత్మ కనుక ఉద్దేశించితే, అంటే ఇప్పుడు చూడండి, గైడ్ మాస్టర్స్ కానీ దేవదూతలు కానీ మనతో ఏదైనా చెప్పాలనుకుంటే, గురువులు కానీ మన ద్వారా ఏదైనా ఈ భూమి మీద ఉపయోగం ఉంది అనుకుంటే మనకి వాళ్ళ సందేశాలని అందజేస్తారు. ఆ సందేశాలను మనం మిగిలిన ప్రజలందరికీ మనం అందజేయడానికి అవకాశం ఉంటుంది. అలాంటి వాటికి మనం ఉపయోగపడటానికి సిద్ధంగా ఉన్నామని ఆ గురువులకి, ఆ గైడాత్మలకి, ఆ దేవదూతలకి మన మీద కనుక నమ్మకం ఏర్పడితే తప్పకుండా వాళ్ళు మనతో మాట్లాడి మనకి సందేశాలు ఇస్తూ ఉంటారు. ఏవైనా చిన్న సంఘటనలు జరిగినప్పుడు వాటిని యాదృచ్ఛికంగా భావించకూడదు మనం. అది ఏదో జరిగిందిలే, మామూలుగా జరిగిందిలే అని కాకుండా దానికి కూడా ఒక కారణం ఉంటుంది అని తెలుసుకోవాలి. అలా జరిగిన చిన్న చిన్న సంఘటనలన్నీ మనం రాసుకుంటూ ఉండాలి. అలా అని ఎక్కువగా దాని మీదే ధ్యాస ఉండకూడదు, ఊరికే రాసుకోవాలంతే. మీకు బాగా నచ్చిన వాసనలు కానీ, ఆలోచనలు కానీ, మీ మెదడులో ఒకానొక వ్యక్తి మనతో సంభాషించినట్లు కానీ మనం అనుభూతి చెందితే గనక ఇటువంటి విషయాలని మనం రాసుకుంటూ ఉండాలి. ఇవి ఎన్నో చెప్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ వాసనలోని కనిపించాయనుకోండి, ఆ వాసన అనేది వాళ్ళు వాడే సెంటు వాసన రావచ్చు, ఆ ఆత్మలు వాడే సెంటు వాసనలు రావచ్చు, లేదా వాళ్ళు పెట్టుకునే పువ్వుల వాసన రావచ్చు. ఇలా ఎన్నో కొన్ని మనకి గుర్తు చేసే విషయాంశాలు ఉంటాయన్నమాట. ఇదంతా కూడా ఏది యాదృచ్ఛికం కాదు ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చిన ఉనికిని తెలియచేయడానికి ఇచ్చేటువంటి సంకేతాలు అవన్నీ కూడా. ఈ విషయాన్ని మనం కష్టతరంగా మార్చుకోకూడదు. మనకొచ్చే సందేశాలన్నీ సులువైన రూపంలోనే ఉంటాయి. చనిపోయిన ఎక్కువ వాళ్ళ తాతగారు తనని కలవటానికి వచ్చినప్పుడు గ్రీన్ టీ వాసన కానీ ఐస్ క్రీమ్ వాసన కానీ అనుభూతి చెందేది ఆవిడ. ఎందుకంటే ఆయన అవి తాగేవారేమో, ఆయన ఇష్టపడేవి కొన్ని ఉన్నాయి. మరి ఎక్కువ వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళ సోదరుణ్ణి కలవడానికి వచ్చినప్పుడు పూల గుత్తులను తీసుకొచ్చేవారు ఇదివరకు ఆయన ఆవిడ బతికున్న రోజుల్లో. తనకి పువ్వులు కనిపించకపోయినప్పుడు కూడా ఆ వాసనలు అనుభూతి చెందగలిగేవాడు అతని దగ్గరికి వాళ్ళ అమ్మమ్మ ఆత్మ వస్తే. ఇలాగా పువ్వులు కనిపించవు కానీ వాసన వస్తుందన్నమాట. అలాగే ఎక్కువ తన స్నేహితుడు కలవడానికి వచ్చినప్పుడు తనకు ప్రిన్సెస్ అన్న మాట తన మనసుకి వినిపిస్తూ ఉంటుంది. ఎక్కువ స్నేహితుడు ఒక అతను ఆవిడ్ని ప్రిన్సెస్ అని పిలిచేవాడు అనమాట బతుకున్న రోజుల్లో. అందుకని అతని ఆత్మ ఆవిడ దగ్గరికి వచ్చినప్పుడల్లా ఆ ప్రిన్సెస్ అన్న మాటలు వినపడుతూ ఉండేవి. ఆత్మ చాలా క్లుప్తంగా మాట్లాడుతుంది, బడబడబడా ఏం మాట్లాడదు ఆత్మ. అవి కేవలం అక్కడ ఆనందంగా ఉన్నాయని, అలాగే నిరంతరం మనకు ప్రేమ పంచుతున్నాయన్న విషయం తెలియపరచాలని మాత్రమే అనుకుంటాయి ఆత్మలు. అంతేగాని ఇంకేమి వాళ్ళు అక్కడి నుంచి ఏదో చెప్పాలనేమి ప్రయత్నం చేయరు. బాగా పేరు మోసిన అతీంద్రియ శక్తులు కలిగిన ఉన్న వాళ్ళనే ఎంచుకోండి. ఎందుకంటే మనం ఇలాంటివి నేర్చుకోవాలంటే ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఆత్మలతో మాట్లాడాలని ఉంది అని అలాంటివి చేయకూడదు. బాగా అతీంద్రియ శక్తులు కలిగిన వాళ్ళనే మనం ఎంచుకోవాలి. ఎందుకంటే అతీంద్రియ శక్తులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఆత్మలతో సంభాషించలేరు. ప్రతి ఒక్కళ్ళు ఆత్మలతో సంభాషించలేరు. కొంతమందికి థర్డ్ I ఉండొచ్చు, కొంతమందికి ఇంకో వేరే శక్తి ఉండొచ్చు. అంతేగాని వాళ్ళు మా ఆత్మలతో మాట్లాడగలరు అని మనం చెప్పలేమన్నమాట. కొంతమందికి మాత్రమే ఆత్మలతో సంభాషించే స్థితి ఉంటుంది. మనకు బాగా తెలిసిన వాళ్ళచే సూచించబడినటువంటి అతీంద్రియ శక్తులు కలిగిన వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి మనం. అంతేగాని ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. మీరు ఎంచుకున్న వ్యక్తి యొక్క దృష్టి చెడు వైపు కనుక ఉన్నట్లయితే మిమ్మల్ని భయపెట్టి మీకు ఏదో శాపం ఉందని నమ్మించి మీ దగ్గర డబ్బులు తీసుకుని దాని ద్వారా ఆ శాపాన్ని తొలగిస్తామని చెప్తూ ఉంటాడు. మనం చూడండి అస్తమానం ప్రతిదానికి భయపడుతూ ఉంటాం. నాకేదో కష్టం వచ్చింది, ఎందుకు వచ్చిందో చూడండి అంటే నువ్వేదో పాపం చేసావు, ఆ కర్మ నేను తీసేస్తాను, నాకు డబ్బులు ఇవ్వు, నేను ఒక పూజ చేస్తాను, ఏదో అది ఇంకోటి ఏదో చేస్తాను అని మన దగ్గర డబ్బులు లాగేసి మనల్ని ఆ శాపం నుంచి బయటపడేస్తామని చెప్తూ ఉంటారు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో. హాయిగా కళ్ళు మూసుకుని మన శ్వాసను గమనించుకుంటే ఏది రావాలో అది వస్తుంది ఫ్రెండ్స్, ఏది పోవాలో అది పోతుంది. ఇలాంటి వాటి జోలికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మనం తెలుసుకుని జ్ఞానం పొందడానికి ఉపయోగించుకోవాలంతే. అలా జరిగితే మనం వాళ్ళు ఎప్పుడైనా డబ్బులు తీసేసుకుని నేను తొలగిస్తానంటే కనుక ఏమాత్రం ఆలోచించకుండా మీరు అక్కడి నుంచి లేచి వచ్చేయండి అని చెప్తున్నారు ఎక్కువ. మీరు అక్కడ ఉండకండి, ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసేయండి. అటువంటి వ్యక్తి ఆధ్యాత్మికవేత్త కానే కాదు. తన మాటలు వినాల్సిన అవసరం కూడా మీకు లేదు. నేను మీ దుఃఖాన్ని తీసేస్తాను, నేను మీ కర్మలను తొలగిస్తాను అనే వాళ్ళ మాటలు మీరు అసలు వినాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు ఆవిడ. మీరు దుఃఖ సమయంలో చాలా సున్నితంగా ఉంటారు. మీ దుర్బలత్వాన్ని అలాంటి స్వార్థపరులకు మేతగా వేయకండి. మీకు ఇష్టమైన ఆత్మతో నిజంగా సంభాషించాలి అనుకుంటే కనుక కొంతకాలం ఓర్పుతో వేచి చూడండి. వేచి చూసి మీరు ధ్యానం చేసుకుంటూ ఆ ఆత్మతో మీరు నేను ఇలా మీతో మాట్లాడాలనుకుంటున్నాను ఒకసారి మాట చెప్పి వదిలేయండి. ఆ తర్వాత మీ లక్ష్యం తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఆత్మలతో సంభాషించాలన్న ఆతృత కలిగి ఉన్నప్పటికీ ఒకానొక విషయంలో జాగ్రత్త పడండి ఫ్రెండ్స్. మనం వేదనలో ఉన్నప్పుడు మనకు అత్యంత ప్రియమైన వాళ్ళు మన పక్కనే ఉన్నట్లు అనిపించవచ్చు. ఒక్కోసారి వాళ్ళు మనకు దూరం అయ్యారన్న లోటు భరించలేక ఎలాగైనా వాళ్ళ ఆత్మలతో మనం సంభాషించాలనుకుంటాం. దాన్ని అలుసుగా తీసుకుని కొన్ని ఆత్మలు మనతో సంభాషిస్తూ ఉంటాయి వాళ్ళ పేరుతో వచ్చి, నేనే నువ్వు మీ అన్నయ్యనమ్మ అంటూ వచ్చేయచ్చు. అందుకని వేరే ఆత్మలు కూడా రావడానికి అవకాశం ఉంది. ఎక్కువ సోదరుడు మైఖేల్ కెరోల్ అనే ఆవిడింట్లో ఉన్న ఇటువంటి ఎన్నో ప్రేతాత్మలను పారద్రోలాడు. కెరోల్ అనే ఆవిడింట్లో ఎన్నో ప్రేతాత్మలు ఉన్నాయట. ఆవిడేమో తన కుమార్తెను కోల్పోయింది. కుమార్తె చనిపోతే ఆ కుమార్తెతో సంభాషించాలి, తన కూతురుతో మాట్లాడాలని ఆవిడకి ఎంతో కోరిక అనమాట, బలమైన కోరిక. అందుకని ఆవిడ ఎప్పుడు కూడా తన కూతుర్ని బతిమాలుతూ నాతో మాట్లాడమ్మా, నాతో మాట్లాడమ్మా అంటూ ఉండేది. అలా అంటుంటే ఏవో ఒక వేరే వేరే ఆత్మలు వచ్చేసి ఆవిడ దగ్గర నేనే నీ కూతుర్నంటూ ఆ ఇంటి నిండా ఆ ప్రేతాత్మలు చేరిపోయాయి. ఈవిడ యొక్క సోదరుడు మైఖేలు అలాంటి వాటిలన్నింటిని ఎన్నటినో పారద్రోలాడట. తర్వాత ఆమెకు తరచూ తలుపు కొడుతున్న శబ్దాలు, ఆ కెరోల్కి ఎవరో మెట్లు దిగి వెడుతున్నటువంటి అడుగుల చప్పుళ్ళు, అకస్మాత్తుగా చల్లని వణుకు రావటం, ఇవన్నీ కూడా ఆవిడ అనుభూతి చెందేది. ఆవిడ కుమార్తె ఆత్మ రాలేదు కానీ వేరే కొన్ని ఆత్మలు అక్కడ ఉండడం మైఖేల్ చూశాడు. ఎన్నో ఆత్మలు అక్కడ ఉండి అక్కడ ఆవిడని ఇబ్బంది పెడుతున్నాయి అనమాట. నేనే నీ కూతురు, నేనే కూతురున్నాను, ఎన్నో ఆత్మలు వచ్చేసి ఉన్నాయి అక్కడ. తర్వాత ఎక్కువ కూడా 2 సార్లు తన సోదరుడితో కలిసి ఆవిడ దగ్గరికి వెళ్ళింది, కెరోల్ దగ్గరికి వెళ్ళింది ఆ సోదరుడితో కలిసి. వెళ్ళిన ప్రతిసారి మైఖేల్ ఎన్నో ఆత్మల్ని ఆ ఇంటి నుంచి తరిమేయడం జరిగింది. అంతేకాకుండా కెరోల్ని ఇకపై ఆత్మల్ని పిలవద్దు అని సూచించారు వీళ్ళు. ఇంకా ఆవిడ తన కుమార్తెతో మాట్లాడాలన్న పట్టు విడవకపోవడం వల్ల మైఖేలు ఆమె ఇంటికి తరచూ వెళ్ళాల్సి వచ్చి ఉండేది. ఎందుకంటే ఆవిడ మళ్ళీ వేరే ఆత్మలతో మళ్ళీ అటాచ్ అయితే కష్టమవుతుంది ఆవిడకని అలాగా ఎన్నోసార్లు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ స్వాంతనపరచాల్సి వచ్చిందనమాట. అంటే చూడండి వీళ్ళు ఎంత అద్భుతమైన కార్యక్రమాలు చేశారో ఈ కుటుంబ సభ్యులందరూ కూడా. చిట్ట చివరికి ఎకో మైఖేలు ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏదైనా సహాయం చేయమని తను ఆవిడ గురువుని అడిగింది ఎకో. అడిగితే ఆత్మలోక ప్రవేశ ద్వారం దగ్గర వాళ్ళ ఒక దృశ్యాన్ని చూపించారు. అప్పుడు అక్కడ కొందరు గురువులు దేవదూతలతోటి ఆ ఆత్మలను ఆత్మలోకానికి తీసుకురండి అని సూచించారు. అక్కడ కొంతమంది గురువులు ఉన్నారు, దేవదూతలు కూడా ఉన్నారు. ఆ గురువులు ఆ దేవదూతలతో చెప్తున్నారనమాట, అదిగో అక్కడున్న ఆత్మల్ని ఆత్మలోకానికి తీసుకురండి అని సూచిస్తున్నారట. వాళ్ళు చూసిన చాలా ఆత్మలు గందరగోళ స్థితిలో కనిపించాయి. వాటిలోని వృద్ధాత్మ అది చెడు ఆత్మ అనమాట. వృద్ధాత్మ అయినా కూడా చెడు ఆత్మే. అంటే ఎన్నోసార్లు భూమి మీదకి వచ్చింది కానీ ఇంకా చెడుగానే ఉంది, తనలో మార్పు ఏం రాలేదు, ఆధ్యాత్మిక అవగాహన లేదు, ఆధ్యాత్మిక జ్ఞానం లేదు. అందుకని అది ఆ చెడు ఆత్మ వాటికి నాయకత్వం వహిస్తూ వాటన్నిటిపైన ఆధిపత్యం వహిస్తుందన్నమాట. అలాంటి వాటిని చూపించారట ఆ గురువులు. చూపించి ఆ దేవదూతలతో చెప్తున్నారు, వీళ్ళందరినీ కూడా ఆత్మలోకాలకి తీసుకురండి, ఇక్కడ కాదు వీళ్ళు ఉండాల్సింది అని వాళ్ళ గురువులు ఆజ్ఞాపిస్తుంటే ఈవిడ చూడడం జరిగింది. అతీంద్రియ శక్తులు కలిగిన వారిలో చాలామంది సత్ప్రవర్తన, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సదుద్దేశంతోనే వాళ్ళు చేయగలిగినంతలో మీరు కోరుకున్న సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అంటే అందరూ చెడ్డవాళ్ళుగా ఉంటారని చెప్పలేరు. కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది స్వార్థానికి వాళ్ళు డబ్బు కోసం ఆశపడి ఇతరులను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉండొచ్చు. అందుకని చాలా జాగ్రత్తగా ఇలాంటి విషయాల్లో మనం మెలకువగా ఎరుకతో ఉండాలి. అసలు చనిపోయిన వాళ్ళతో ఎందుకు సంభాషించాలనుకుంటున్నారు?
అని చాలామంది అడుగుతూ ఉంటారు. అలా సంభాషించాలని అనుకోవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. తమకు ఇష్టమైన వారితో సంభాషించటం వలన సన్నిహితంగా ఉండవచ్చని కొందరు భావిస్తారు. అంటే చనిపోయినా కూడా, వేరే లోకానికి వెళ్ళిపోయినా కూడా వాళ్ళతో కొంచెం దగ్గరగా ఉన్నాము, మనతోనే ఉన్నారులే అని ఒక ధైర్యం కోసం అన్నమాట. ఎవరైనా ఒకవేళ అసాధారణ రీతిలో కానీ ఆత్మహత్య ద్వారా కానీ చనిపోయినట్లయితే దాని గురించి వివరాలు తెలుసుకోవడానికి కూడా సంభాషించాలనుకుంటారు కొంతమంది. అంటే ఎవరైనా సడన్గా చనిపోయారు, ఆత్మహత్య చేసుకోవడమో, లేకపోతే ఎవరైనా చంపేయడమో, లేకపోతే హత్యకు గురవటమో జరిగిందనుకోండి, ఆ కేసును పరిష్కరించాలన్నా, ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడో తెలుసుకోవాలన్నా దానికోసం కూడా ఆత్మలతో మాట్లాడాల్సి వస్తుంది. అలాంటి సమయంలో అతీంద్రియ శక్తుల సహాయం పోలీసులకు చాలా అవసరం. ఎందుకంటే ఎలా హత్య జరిగిందో తెలియదు అనమాట. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో తెలియదు. ఇలాంటివన్నీ కూడా పోలీసులకు కూడా సహాయ సహకారాలు ఈ అతీంద్రియ శక్తులు ఉన్న వాళ్ళు అందిస్తారు. మనకు అత్యంత సన్నిహితులు బతికున్నా లేక చనిపోయినా వాళ్ళతో మనం సాంగత్యాన్ని కోరుకుంటూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళ శరీరంతో ఉండగా మనకు బాగా ఇష్టలు, దగ్గర వాళ్ళు అయినప్పుడు మనం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా అయ్యో ఇంకా శరీరంతో మనకి కనిపించట్లేదు కదా, ఇంకా అసలు ఆత్మ జీవించి ఉన్నప్పటికీ కూడా మనకు తెలియదు కదా ఆత్మ ఉందని, ఇలా మనకు అనుకుంటాం. ఈ కోరిక కొందరిలో చాలా తీవ్రంగా ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఏం చేస్తారంటే చనిపోయిన తమ సన్నిహితుల ఆత్మలోకంలో సుఖంగా ఉన్నారా లేదా అని తెలుసుకుని ఇక్కడ అప్పుడు వాళ్ళు నిశ్చింతగా ఉంటారు. అక్కడ వాళ్ళు బాగానే ఉన్నారు, అయితే ఇంకా మనకి పర్వాలేదు, మనం కూడా ఇక్కడ బాగానే ఉండొచ్చు అని వాళ్ళు తెలుసుకుంటారనమాట. అలాగే జార్జ్ అనే అతను 10 ఏళ్ల క్రితం తన తల్లి చనిపోయింది. ఆ తల్లితో మాట్లాడాలనుకుని ఈవిడ దగ్గరికి వచ్చాడు. అప్పుడు తను క్యాన్సర్తో బాధపడుతున్నాడు. అతను ఎక్కువ కాలం జీవించడు. ఇంకా తన తల్లి బతికున్నంత కాలం అతడితో చాలా కఠినంగా వ్యవహరించేది. మతపరమైనటువంటి ఆలోచనలతో ఎంతో ఛాందసంగా ఉండేది ఆవిడ. ఎప్పుడు కూడా ఏదో మతం గురించి ఆలోచిస్తూ చాలా ఛాందసంగా ఉండేదన్నమాట. ఆ కారణంగా అతడికి లోలోపల ఎంతో వేదన నిండిపోయిందని, ఆ వేదన తీరటం కోసం కనీసం చనిపోయే ముందైనా తన తల్లితో ఆ విషయం చర్చించి ఆ వేదన నుంచి బయటపడాలని అతను కోరుకున్నాడు. ఎందుకంటే ఇంక ఇతనికి క్యాన్సర్ వచ్చింది, ఇంక ఇతను చనిపోతాడు, ఈలోపు కనీసం తన ఆత్మ క్షోభగా ఉంది, ఆ తల్లి సరిగా మాట్లాడేది కాదు, కఠినత్వంతో ఉండేది. ఇప్పుడు కనీసం ఒక్కసారి తన తల్లితో మాట్లాడి ఆ విషయం గురించి చర్చించాలి అని అనుకున్నాడనమాట. అందుకని ఎక్కువ దగ్గరికి వచ్చాడు. ఎక్కువ ఆవిడ ఆత్మను స్పిరిట్ గైడ్స్ ద్వారా పిలిపించినప్పుడు మొదట రాలేదు ఆవిడ. ఆమె ఆత్మ రోదిస్తోందిట, ఏడుస్తోందిట. 5-10 నిమిషాల తర్వాత ఆమె ఆత్మ ఆ జార్జి వాళ్ళ తల్లి ఆత్మ గదిలోకి వచ్చి తను జార్జితో కఠినంగా వ్యవహరించినందుకు ఎంతో చింతిస్తున్నానని, తను ఎంతో తప్పు చేశానని, ఎన్నోసార్లు కలల రూపంలో అతనితో సంభాషించడానికి ప్రయత్నించానని, తాను చేసిన వాటన్నిటికీ తన కొడుకును క్షమాపణ కోరుకుంటున్నానని చెప్పిందిట. ఆమె ఆత్మలోకంలో ఉన్నప్పటికీ ఎంతో వేదనతో పశ్చాత్తాపంతో ఉన్నానని చెప్పింది. అంటే చూసారా ఫ్రెండ్స్, ఇక్కడుండగా తెలియదు, ఇక్కడుండగా అహంకారాలు, నేను గొప్ప, నేను తల్లిని, నువ్వు నా కొడుకువి, నువ్వు నా మాట వినాలి. నేను తల్లిని, నువ్వు నా కూతురువి, నా మాట వినాలి. నేను భర్తని, నువ్వు భార్యవి, నా మాట వినాలి. నేను నీ భార్యని, నా భర్తవి, నువ్వు నా చేతి కింద ఉండాలి. ఇలాగ మనం ఇక్కడున్న కఠినంగా వ్యవహరిస్తాం. తీరా ఆ లోకాలకు వెళ్ళాక అక్కడ అర్థమవుతుంది మనం ఎందుకు ఇలా ప్రవర్తించాము, తను నేను ఒకటే ఆత్మ కదా, ప్రతి ఒక్కళ్ళం ఆ పరమాత్మ నుంచి వచ్చిన వాళ్ళమే కదా అని అక్కడికి వెళ్ళాక అర్థమవుతుంది. అప్పుడు పశ్చాత్తాపడుతూ ఉంటాం. అదే ఆత్మక్షోభ అంటే. అక్కడికి వెళ్ళాక మనం నరకాన్ని చూడడం అంటే అదే అనుకుంటా. ఆ నరకం మనమే సృష్టించుకుంటున్నాం. అక్కడికి వెళ్ళాక ఆ వేదనతో, ఆ పశ్చాత్తాపంతో కుంగిపోతూ ఉంటారు. ఈవిడికి తెలిసినంతలో అతనికి నేర్పించింది అని ఆ పశ్చాత్తాపము అవన్నీ కూడా ఈవిడికి తెలియచేసి, ఇతనికి తెలియచేసి జార్జికి, మీ అమ్మ నీకు అందులో నీకు ఓర్పు సహనం నేర్పడం జరిగింది నాయన, నువ్వు ఆ విషయాన్ని వదిలేసేయి, ఇంకా ఆవిడని క్షమించు అని చెప్పిందనమాట. సరే, విషయాలన్నీ సరైనవే అని భావించి అలా వ్యవహరించేది మీ అమ్మకు తెలిసేది కాదు. తనకి తెలిసిన విషయాలే సత్యం అనుకునేది, అందుకని అలాగే ప్రవర్తించేది. కానీ చనిపోయి ఆత్మలోకానికి వెళ్ళి అక్కడ కాస్త ఊరట పొంది ఉపశమనం పొందిన తర్వాత తను నమ్మిన సిద్ధాంతాలు, తను నేర్చుకున్న విషయాలు, తన కొడుక్కి ఇలాగే ఉండు అలాగే ఉండు అని నేర్పిన విషయాలు సరైనవి కావు అని ఆవిడకి అక్కడికి వెళ్ళాక తెలిసింది. ఇక్కడ ఉన్నప్పుడు తను ఏదైతే నేర్పిందో కొడుక్కి అవే సరైనవి అనుకుంది. అందుకని ఆవిడ ఎన్నోసార్లు నీకు ఇప్పుడు క్షమాపణ కోరుతోంది అని చెప్పింది. చెప్తే అప్పుడేమో చాలాసేపు ఏడ్చాడు జార్జి, ఏడ్చాడు, తల్లి ఆత్మ కూడా ఏడ్చింది. ఈ సంభాషణ ఇద్దరిలోనూ కూడా ఎంతో స్వస్థతను కలగజేసింది. ఒకసారి ఒక స్త్రీ తన కూతురుని అగ్ని ప్రమాదంలో చనిపోయిందని, తన కూతురు అగ్ని ప్రమాదంలో అనుమానాస్పదమైన పరిస్థితుల్లో చనిపోయిందని తన ఇంకో కూతుర్ని తీసుకుని, బతికున్న కూతురు ఒక ఆవిడ ఉంది, చనిపోయిన కూతురు అనమాట. చనిపోయిన కూతురు ఒక ఆవిడ. ఆ చనిపోయిన అమ్మాయి కూడా ఎలా చనిపోయిందంటే అగ్నికి ఆహుతై చనిపోయింది అగ్ని ప్రమాదంలో. అది కూడా అనుమానాస్పద రీతి. వాళ్ళకేం తెలుసు అంటే ఆ అమ్మాయి భర్తే ఆవిడని అగ్నిలో చిక్కుకునేలా చేసి చంపేశాడు. కానీ దానికి ఆధారాలు లేవు. అందుకని ఆవిడ మరణం గురించిన రహస్యం తెలుసుకోవాలనుకుంటున్నానని ఒక తల్లి కూతురు వచ్చారనమాట. తన ఇద్దరు కూతుళ్ళు ఒక కూతురుని తీసుకొచ్చింది, ఇంకో కూతురు అగ్నికి ఆహుతైంది. అందుకని వచ్చి మాకు ఆ విషయాలు కొంచెం తెలియచేయాలంటే అప్పుడు ఆవిడ కూతురు ఆత్మ తో మాట్లాడటానికి ఎక్కువ ఒప్పుకుంది. అప్పుడు వెంటనే ఆవిడ కూతురు ఆత్మను పిలిచింది. పిలిస్తే ఆవిడ కూతురు ఆత్మ ఆత్మలోకం ద్వారం గుండా తన ఆఫీసులోకి వచ్చింది. వచ్చిన తర్వాత తనకు కాబోయే భర్తే తనను బలవంతంగా బలంగా కొట్టేసి అక్కడ తను స్పృహ కోల్పోయేలాగా చేసేసి గదిలో బంధించి అగ్ని ప్రమాదానికి గురయ్యేలా చేశాడని చెప్పేసింది ఆవిడ. అంటే తను ఏం చేస్తాడు, బాగా బలంగా కొట్టాట, స్పృహ కోల్పోయేలా చేశాట, గదిలో బంధించాట, అగ్ని ప్రమాదానికి గురయ్యేలా చేశాట.
తన పేరు ఇన్సూరెన్స్ పాలసీలో ఉండడం వలన ఇలా చేశాడు అని చెప్పింది. చూసారా ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ డబ్బుల కోసం భార్యను చంపేశాడు ఇక్కడ. కానీ తన మరణం అనుమానాస్పదంగా ఉన్నందువల్ల అతనికి ఇన్సూరెన్స్ డబ్బులు రాలేదని కూడా చెప్పింది. అంటే ఆత్మ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత కూడా ఇక్కడ జరిగిన విషయం తనకు తెలిసింది. అలాగే ఆమెను అతను చంపినట్లు ఏ ఆధారాలు కూడా దొరకలేదు. అందుకంటే అతను అలా బలంగా కొట్టి మరి కాలిపోతే ఏం తెలుస్తాయి, కట్టేసి స్పృహ కోల్పోయేలా చేసేసి అక్కడ అగ్నికి ఆహుతి చేస్తే దానికి ఏముంటాయి? అందుకని పోలీసులకి ఏమీ దొరకలేదనమాట. పోలీసులకి ఇలా అందించడం కోసం, ఏదైనా ఆధారాలు అందించడం కోసం తన హత్యకు సంబంధించిన ఆధారాలు ఏమైనా చెప్పమని ఆ తల్లి కూతురి ఆత్మను తన కూతురు ఆత్మను అడిగిందనమాట. ఆ వచ్చిన తల్లి తన కూతురు ఆత్మను అడిగింది. అప్పుడు కూతురు ఆత్మ అలా నిరూపించడానికి ఇటువంటి ఆధారాలు ఏమీ లేవు నా దగ్గర, కానీ సరైన న్యాయం నా సంవత్సరీకం రోజున జరుగుతుంది అని చెప్పింది. అంటే తను చనిపోయే సంవత్సర కాలం అయిన రోజున నాకు సరైన న్యాయం జరిగి తీరుతుంది, నువ్వు కంగారు పడకమ్మా, అలాంటి ఆధారాలు ఏమీ లేవు నా దగ్గర అని కూతురు చెప్పింది. ఆవిడ తల్లి తను ఇంకో సోదరి ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడ్డారు ఈ విషయం తెలుసుకుని. తర్వాత ఎకో కూడా చాలా బాధపడింది. అయ్యో ఇలాగా బలవంతంగా ఇన్ని డబ్బుల కోసం చంపేశాడా అని ఏకో కూడా చాలా బాధపడింది. కానీ మనిషిని ఒప్పించినంత సులువుగా ఆత్మను ఒప్పించలేమని ఎకోకి తెలుసు. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు తన తల్లిని ఆవిడ సంవత్సరీకం తర్వాత ఏం జరుగుతుందో తెలియచేయమని ఎకో అడిగింది ఈ ఆత్మని. అడిగితే ఆమె ఏం చెప్పిందంటే, నా సంవత్సరీకం పూర్తయిన వారం రోజుల తర్వాత నా దగ్గరకు వచ్చి తన కూతురికి కాబోయే భర్త ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పింది. అంటే ఏం జరుగుతుందని అడిగితే ఈ ఆత్మ ఏం చెప్పలేదు. వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరీకం అయిపోయిన తర్వాత ఒక వారం రోజులకి ఆవిడొచ్చి నా కూతురు భర్త ఆత్మహత్య చేసుకుని చనిపోయాడమ్మా అని చెప్పి. చూసారా ఫ్రెండ్స్, అంటే తను ఏదైతే తన భార్యకి విధించాడో, చనిపోయేలా చేశాడో, ఆ చనిపోవడం అనేది తన ఆత్మహత్య ద్వారా తనకు కూడా పొందాల్సి వచ్చింది. అందుకే ఎప్పుడు కూడా మనం ఎరుకతో ఉండి ఏ పని చేస్తున్నాం, ఏ పని చేయకూడదు అనేది ఎప్పుడు కూడా ఆలోచించి చేయాలి. మరి ఎంతో అద్భుతమైనవి మనకు తెలియచెప్తున్నారు ఆవిడ. మరి ఈ ఆత్మలకు సంబంధించిన మళ్ళీ ఆ కూతురి ఆత్మ వీళ్ళ దగ్గరికి మళ్ళీ వచ్చిందిట. వచ్చి ఇప్పుడంతా సర్దుకుంటుంది అని చెప్పిందిట. తనకి కాబోయే భర్త యొక్క ఆత్మ కూడా ఆత్మలోకానికి వచ్చేసిందని, తాను చేసిన పనికి క్షమాపణలు కోరిందని కూడా చెప్పిందిట. అంటే అక్కడికి వెళ్ళాక వాడికి తెలిసింది, తప్పు చేశాను నేను, ఈవిడ్ని అనవసరంగా అలా మంటల్లోకి తోసి చంపేశాను, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు అని తెలుసుకుని అక్కడికి వెళ్ళాక క్షమాపణలు చెప్పాట. ఆమె ఆత్మ అంతా సర్దుకుంది అప్పటికి. అంటే అప్పటి వరకు తను క్షోభ పడుతోంది, ఇలా నాకు ఇంత అన్యాయం జరిగింది అని క్షోభ పడుతోంది. కానీ ఎప్పుడైతే అతని ఆత్మ తనకి క్షమాపణలు చెప్పిందో అప్పుడు తను సర్దుకుంది అని, నేను బాగానే ఉన్నానని నా తల్లికి చెప్పండి అని చెప్పిందనమాట. మరి ఎంత అద్భుతమైన విషయాలు చూడండి ఫ్రెండ్స్. మరి ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగించుకుందాం. తిరిగి మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. ధన్యవాదాలు.